చైతన్య జ్యోతి కవితా సంపుటి ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసిన వేదిక పైన ఉన్న అతిరథ మహారథ సోదర సోదరీమణులు, గురుతుల్యులు, పెద్దలు అందరికీ వినమ్ర నమస్కారములు చేస్తున్నాను సభాముఖంగా తల వంచి. అట్లాగే ఈ చైతన్య జ్యోతి పుస్తకావిష్కరణకు విచ్చేసిన సాహిత్య అభిమానులు, మిత్రులు, సోదరులు, సోదరీమణులు, గురుతుల్యులు, గురువులు, పెద్దలు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అయితే నేను రెండు వేల పన్నెండు సంవత్సరంలో నా కవితా ప్రస్థానం ఎలా సాధ్య స్టార్ట్ అయిందంటే, రెండు వేల పన్నెండు సంవత్సరంలో అమ్రాబాద్ గర్ల్స్ హై స్కూల్లో నేను చేస్తున్నప్పుడు సందర్భానుగుణంగా నేను తెలుగు టీచర్ని కాబట్టి తెలుగు భాషా దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై తొమ్మిది గిడుగు రామమూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా అప్పుడు ఏం చేశానంటే ఒక పేరడి పాట రాశాను. భలే మంచి రోజు పసందైన రోజు, ఈ పాటకు భలే మంచి భాష పసందైన భాష తేనెలొలుకు భాష నా తెలుగు భాష అని ఇలా రెండు వేల పన్నెండు సంవత్సరంలో నేను ఈ పేరడి పాట రాశాను. అయితే మా సహ ఉపాధ్యాయునులు అందరూ కూడా మెచ్చుకొని బాగుంది బాగుంది అనేసి వాళ్ళేమో కవిత రూపంలో వాళ్ళు చెప్పారు, నేనేమో పాట రూపంలో నేను పాడాను. అలాగే రెండు వేల పదిహేనులో ఈటీవీ అభిరుచి కార్యక్రమంకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇంకా యాంకర్ అడుగుతుంటే అడుగుతున్న దానికి సమాధానంగా ఏదో ఒకటి మనం మాట్లాడాలి. అప్పుడు భలే మంచి ఈటీవీ, భలే మంచి అభిరుచి, పసందైన వంటలు అందరూ మెచ్చే వంటలు అని రెండు వేల పదిహేను సంవత్సరంలో అలా భలే మంచి రోజు పాటకు రాయాల్సి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడు సంవత్సరంలో ప్రపంచ తెలుగు మహాసభలు హైదరాబాద్లో జరుగుతున్న సందర్భం కంటే కొంచెం ముందుగా మన నాగర్ కర్నూలు నెలపొడుపు సాహిత్య సాంస్కృతిక సంస్థ అధ్యక్షులు వనపట్ల సుబ్బయ్య అన్నగారు ఫోన్ చేసి, అయితే అన్నయ్యది మాది పెదకొత్తపల్లి, అన్నయ్యది వనపట్ల, అట్లా బస్సులో నేను డిగ్రీ నాగర్ కర్నూలులో చేశాను కాబట్టి అట్లా అన్నయ్య పరిచయము, మరి నెంబర్ ఏ విధంగా సేకరించిండ్రో ఏమో తెలియదు నాకు అప్పుడైతే. అమ్మ చెల్లెమ్మ నువ్వైతే నాగర్ కర్నూలులో కవి సమ్మేళనం పెడుతున్నాము రావాలి అంటే, అన్న నాకైతే ఏమీ రావు, నేను ఎలా రావాలి అని అంటే, నీకు వచ్చింది నాలుగు ముక్కలు రాసుకొని రా అని చెప్పేసి ఆ అన్నయ్య అలా అన్నారు. సరే అని చెప్పేసి నేను ఇక ఒకటి రాసుకొని వెళ్ళాను. వెళ్ళి అన్న చూడన్నా అంటే, చూసేదేం లేమ్మా, నువ్వైతే ఇప్పుడు చదువు, తర్వాత చూద్దామన్నారు. నువ్వు రాసుకొచ్చింది నీకు మంచిగా నచ్చుతుంది, నువ్వు చదువు అన్నారు. అలా అన్నయ్యతో నాది రెండు వేల పదిహేడులో అలా స్టార్ట్ అయింది. ఆ తర్వాత ప్రపంచ మహాసభలకు కూడా నేను వెళ్ళాను. రెండు వేల పదిహేడు ప్రపంచ మహాసభలు డిసెంబర్లో మూడు రోజుల పాటు జరిగాయి. అక్కడ నా యొక్క కవిత తెలుగు భాష గురించి చెప్పాను. జయహో జయహో తెలుగు భాష, జయ జయహో జయహో అమ్మ భాష, ఉత్పల మాలతో ఊహలు ఊహలు పంచి, చెంపకములతో మాలలు కట్టి, ఉపమ ఉత్ప్రేక్షలతో వర్ణించి, సందులు సమాసాలతో సరాగాలు పలికిస్తూ, నిత్యం చేద్దాం తెలుగు భాషకు పాదాభిషేకం అంటూ నేను ఇలా ప్రపంచ మహాసభల సందర్భంగా తెలుగు భాషకు సంబంధించి కవిత రాయడం జరిగింది. ఇక ఆ తర్వాత అప్పటి నుంచి కూడా ఇంకా ఏదైనా సాహితీ సంస్థ వాళ్ళు నిర్వహిస్తున్న కవి సమ్మేళనాలలో పాల్గొనటం నాకు అలవాటుగా మారింది. ఇక మెయిన్గా నెలపొడుపు సంస్థ ద్వారానే నేను కొంచెం బయటకు రావడం జరిగింది. నాకు ఆ సంస్థకు, అధ్యక్షుల గారికి, ఆ తర్వాత అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సులు. ఆ తర్వాత ఇక ఇలాగే అక్కడ ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా, మన అచ్చంపేటలో కూడా జరగాలి అనే ఉద్దేశంతో మేము కూడా కొంత ముందుకు వచ్చాం. కానీ అది అనుకున్న విధంగా సక్సెస్ కాలేదు. సారు అధ్యక్షులుగా ఉన్నారు. ఆ సారు మన మధ్యలో లేకపోవడం చాలా దురదృష్టకరం. అయితే నాది నాగర్ కర్నూలు అయినప్పటికీ కూడా నాది బ్యాక్గ్రౌండ్ తెలుగు కాదు కాబట్టి నాకు పాలెంలో తెలుగు కాలేజీ ఉన్న ఉంది అనే విషయం కూడా నాకు తెలియదు. ఎందుకంటే అప్పట్లో ఎవరు కూడా ఆ విషయాన్ని చెప్పలేదు. లేకపోతే పూర్తిగా తెలుగులో నేను చదివింటే నాకు ఎంత బాగుండు అని ఇప్పుడు అనిపిస్తుంది. ఆ తర్వాత ఇక ఈ పుస్తకావిష్కరణ కోసం నేను మధుసూదన శర్మ సార్ ఒకసారి ఫోన్ చేసి, అమ్మా నువ్వు రాస్తున్నది కాదు, రాసింది ఒక పుస్తకం రూపంలో వస్తే నీది కూడా రచయితల పేరులో నీ పేరు కూడా ఉంటుంది, ఒక పుస్తకం కూడా రాకపోతే నీ పేరు వెలుగులోకి రాదు, నువ్వు ఎలాగూ రాస్తున్నావు, ఒక పుస్తకాన్ని వెయ్యి అని చెప్పేసి మధుసూదన శర్మ సారు ప్రోత్సహించారు. ఆ తర్వాత వనపట్ల సుబ్బయ్య సారు, కమలేకర్ సారు, ఎందుకమ్మా వేయండి మేమున్నాము అంటూ నాకు ప్రోత్సాహాన్ని అందించారు. అట్లాగే అంతకంటే ముందు గూడెల్లి సినయ్య సారు కొల్లాపూర్లో పనిచేస్తున్నారు. అయితే ఆ గూడెల్లి సినయ్య సారు నేను రెండు మూడు కవితలు పంపించాను. పంపించి, సార్ ఇవి ఎలా ఉన్నాయి, ఏమన్నా మార్పులు చేర్పులు చేసేది ఉంటే చెయ్యండి అంటే ఆ సారు సెల్ ఫోన్ ద్వారానే మార్పులు ఉంటే చేశారు. ఆ తర్వాత ఇక వనపట్ల సుబ్బయ్య సార్ నాగర్ కర్నూలు కాబట్టి సార్ను కాకుండా ఇక్కడ మనకు కమలేకర్ నాగేశ్వర సార్ ఉన్నారు. అయితే ఆ సార్తో కూడా నేను ఏం చేశానంటే, నేను ఎప్పుడు కవిత రాసినా కానీ కొన్ని దాదాపు ఇరవై ముప్పై కవితలు సార్కు పంపించి ఎలా ఉన్నాయో చూడమని చెప్పేదాన్ని. అట్లా ఆ సారు కూడా నా కవితలకు ప్రోత్సాహాన్ని చాలా అందించారు. అమ్మ కవిత చూసి లాస్ట్కు అబ్బా ఎంత మంచి పదం రాసావమ్మా అని సారు మెచ్చుకోవడం జరిగింది. ఆ పదం ఏంటంటే, నేను ఇప్పుడు సభాముఖంగా చెప్పిన అమ్మ గొంతు నేడు మూగబోయింది. ఆ పదాన్ని ఎందుకు అంటే నేడు నాన్న లేని లోటుకు. ఆ కవిత చూసి సారు ఆ పదం ఎంత బాగా ఉపయోగించావమ్మా అనేసి సారు, అసలు కవితకు హైలైట్ అంటే ఆ లాస్ట్ లైన్లే అని చెప్పేసి సార్ అన్నారు. ఏది ఏమైనా నా కవితా సంపుటి చైతన్య జ్యోతి పుస్తకావిష్కరణకు విచ్చేసిన అందరికీ కూడా నా యొక్క నమస్సులు. మరి నేను ఒక ఫోన్ చేయగానే మా అన్నయ్యలందరూ, వీళ్ళందరూ కూడా ఓకే అమ్మా నేను వస్తాను అని. అసలు అనంతపూర్ నుంచి సార్ వస్తున్నారంటే అసలు నమ్మనికే కూడా అది కాలేదు. అయితే ఫస్ట్ నేను ఫోన్ చేద్దాం అనుకున్నా కానీ సారు మళ్ళీ నేను ఎందుకు చేయాలి అని చెప్పేసి అన్నయ్యకి చెప్పి అన్నయ్యతో ఫోన్ చేయించి తర్వాత నేను చేస్తానన్నా అని చెప్పిన. అట్లా ఆ విధంగా అన్నయ్యతో ఫోన్ చేయించి మాట్లాడించడం జరిగింది. సారు అన్నయ్య ఒప్పుకొని, నేను సారు సార్ అంటుంటే నువ్వు సార్ అనొద్దమ్మా, నాకెందుకో ఆత్మీయత అనిపిస్తుంది మీలో, కాబట్టి మీరు అన్నయ్యనే అనాలి నన్ను అని అంటే మధ్య మధ్యలో అప్పుడప్పుడు మళ్ళీ సార్ అనేసి వస్తుంది. మనకు స్కూల్లో అలవాటు కాబట్టి అదే అలా అలా సార్ సార్ అని అంటే అలవాటు అయింది. ఇక మహబూబ్ నగర్లో మన తెలంగాణ రాష్ట్ర మహిళా సాహిత్య సాంస్కృతిక సంస్థ ద్వారా కూడా నిర్వహించిన పలు కార్యక్రమాలకు నేను వెళ్ళడం జరిగింది. దాదాపు నా సెల్ ఫోన్ తీస్తే అందులో ఒక యాభై గ్రూపులు ఉన్నాయేమో, సాహితీ సంస్థల గ్రూపులు. ఎన్ని డిలీట్ చేసినా మళ్ళీ కొత్తవి జాయిన్ అవుతూనే ఉంటాను. అట్లా ఈ మధ్య కాలంలో నాకు కవితలు రాయడం అంతగా వచ్చని అయితే నేనేం చెప్పను, ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే అక్షరాలు నేర్చుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే అందరికీ ఉంటుంది కదా ఏదో ఒక కోరిక, అరే నేను రాసినది, ఎందుకంటే నేను గతంలో చాలా సేకరించాను. ఎవరు కవిత రాస్తే ఆ కవితలు డైరీలో రాసుకొని కింద పేరు రాసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ రాసుకున్నాను. అలా నా దగ్గర చాలా వేల కవితలు ఉన్నాయి. అయితే అరే మళ్ళీ కూడా ఈ ఇట్లా డైరీ రాసుకుంటే స్టూడెంట్స్కి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే డైరీ మొత్తం పోయింది. అట్లా మళ్ళీ రాయాలంటే ఎంత కష్టము అనేసి అనిపించింది. అనిపించిన తర్వాత ఇంతమంది ఇవి రాస్తున్నారు, పుస్తకాలు వేస్తున్నారు కదా, మనం కూడా ఒకటి పుస్తక రూపంలో మనది కూడా ఉంటే బాగుంటుంది అనే ఆలోచన నాకు రావడం, సార్ వాళ్ళందరూ ప్రోత్సాహాన్ని అందించడంతో, అంతేకాకుండా మా శ్రీవారు ఉమామహేశ్వర్ గారు కూడా ఎంతో ప్రోత్సాహాన్ని అందించి మరి పుస్తక రూపకల్పనకు సహాయ సహకారాలు అందించారు. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ద్రవ్యదాత ద్రవ్యదాత మా చిన్నత్తమ్మ కొడుకు కోడలు వాళ్ళిద్దరూ సాఫ్ట్వేర్లు, ఒకరేమో లెక్చరర్గా పనిచేస్తారు, ఒకరేమో సాఫ్ట్వేరు. వాళ్ళు కొంచెం ఆఫీస్ వర్క్ ఉందనేసి రాలేకపోయారు. వారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు, ఆశీస్సులు అందిస్తున్నాను సభాముఖంగా. ఇక పుస్తకము రావడానికంటే ముందు కూడా నేను మన దగ్గరే ప్రింట్ చేయించాలి అని అనుకున్నాను. కాకపోతే కొన్ని కారణాల వల్ల చిత్తూరు నుండి సత్యం ప్రసాద్ సార్ అనేసి నాకు పరిచయం అయ్యారు. ఆ సారు డిటిపి చేయిస్తాను అనేసి ఒక గ్రూప్లో వస్తే నేను ఫోన్ చేసి మాట్లాడి ఆ సార్తో, ఆ సారు కూడా నన్ను అక్క అక్క అనేసి అంటుంటారు, తమ్ముడు అని పిలుస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ కార్యక్రమానికి రమ్మని పిలిచాను. అక్క నేను రాలేకపోతాను అక్క, ఇంత దూరం కదా రాను అని చెప్పేసి, నాకు వీడియో తీసి పంపించు అది చాలు అని. అయితే అతని యొక్క మంచితనం చూడండి, అసలు నాకు ఎంత హెల్ప్, నాకు ఫోన్ ద్వారా మాత్రమే పరిచయమైనటువంటి ఒక వ్యక్తి తను అంతా చేసిన తర్వాత ఇక ప్రింటింగ్కి ఇచ్చిన తర్వాత కూడా అక్కడ ఎన్నిసార్లు ఎడిట్ చేయాలన్నా మిస్టేక్స్ ఉన్నా అన్నీ నేనే చూసుకున్నాను. సార్ సిస్టమ్ మీద కూర్చొని ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు సారు అక్కడికి వెళ్ళి ఆ పని చేశారు. నేను అందుకని నాకెందుకు మనసు ఒప్పలే, ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ఊరుకోవాలి అంటే నాకు మనసు ఒప్పలే. అట్లని నేను ఎక్కువ పంపిస్తే వెంటనే రిటర్న్ నాకు పంపించారు. అక్క నాకొద్దు, నేను సహాయం చేశాను అనుకో అంతే, తమ్ముడిగా నేను ఒక సహాయం చేశాను అంతే, నేను తీసుకునే వెయ్యి రూపాయలు మాత్రమే నేను తీసుకుంటాను అనేసి వెయ్యి రూపాయలు మాత్రమే తీసుకొని నాకు సహాయ సహకారాలు అందించారు. అతనికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు, ఆశీస్సులు అందిస్తున్నాను. ఇక్కడ మంచితనం అనేది మన మనస్సులో నుంచి రావాలి. అసలు ఆ సార్ అనుకుంటే, అక్క నేను పదిసార్లు పోయిన సిస్టమ్ దగ్గరికి నాకు పదివేలు ఇయ్యి అంటే కూడా నేను ఇవ్వాల్సిన పరిస్థితి. కానీ మంచితనము అనేది ఎక్కడో లేదు, మన మాటల్లోనే ఉంది, మన చేతల్లోనే ఉంది, అది కనిపించాలి అన్నట్టు. చూడండి, ఎక్కడో ఉన్న చిత్తూరు అతను ఇక్కడ ఉన్న మన అచ్చంపేట నుంచి రాబట్టాలంటే ఎన్నన్నా రాబట్టవచ్చు, కానీ అసలు అలా తీసుకోలేదు. ఇంకో విధంగా కూడా సహాయపడ్డాడు. పుస్తకాలు తను మనకు ఇది కార్గో సేవల ద్వారా పంపించాలనుకుంటే అది లేదు అని చెప్పేసి అప్పుడు మన ట్రాన్స్పోర్ట్ ద్వారా చేస్తే కూడా అమౌంట్ చాలా తక్కువ రూపంలో అయ్యేటట్టుగా హెల్ప్ చేశారు. అది కూడా అంటే ఇక్కడ సహాయ సహకారాలు అనేటివి మంచి చెడులు అనేటివి మనము చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే ఇతరులు కూడా చేస్తారని నా యొక్క భావన. ఇంకొక విషయం మీకు మీతో పంచుకుంటున్నాను. నేను సోమశిల దాదాపు వంద కిలోమీటర్లు ఉంటుంది సార్. నేను ఫస్ట్ అపాయింట్మెంట్ అక్కడ. ఒకరోజు మీటింగ్ సాయంత్రం పూట పెడితే అక్కడ ఒకటే బస్సు వస్తుంది. ఆ బస్సు వెళ్ళిపోతుందని కూడా సార్ వాళ్ళకి తెలుసు. అయినా కానీ పెట్టిండ్రు, సార్ నాకు బస్సు వెళ్ళిపోతుంది సార్ అంటే, వెళ్ళమ్మా ఐదు నిమిషాలు అన్నారు. సరేలే అని చెప్పేసి అనుకుంటే బస్సు వచ్చింది, వెళ్ళిపోయింది. ఆ తర్వాత సార్ వాళ్ళందరూ బైకుల మీద వచ్చిండ్రు, సార్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నా పరిస్థితి ఇంకా బస్సు లేదు, ఏది లేదు. ఇంకేం చేయాలనేసి ఎక్కడికక్కడే ఉన్నా. ఏడైతుంది, సోమశిలలోనే ఏడైతుంది. ఇక నేను ఆడ నిలబడితే ఒక్క ఆటోనే ఉంది. ఆ ఆటో అతను వచ్చి, అక్క ఏమైంది అంటే, ఏమో ఇంకా పోలేదు అన్నాడు. అంటే లేదు తమ్ముడు ఇట్లా అయ్యింది అని అంటే, సరే అక్క నేను వస్తా అని ఇంటికి వెళ్ళి ఒక ఐదు నిమిషాల్లో వచ్చి, అసలు నేను వంద రూపాయలే తీసి ఇచ్చాను, నాకు వద్దే వద్దక్క నేను తీసుకోను అని చెప్పేసి ఆ విధంగా సహాయం చేశారు. మనకు సహాయం చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే అతను ఆ సమయంలో అడగాలంటే వెయ్యి రూపాయలు అడిగినా కానీ ఖచ్చితంగా మనము ఇవ్వాల్సిన పరిస్థితి. వచ్చి నన్ను కొల్లాపూర్లో వదిలిపెట్టి బస్ ఎక్కించిన దాకా ఉండి బస్ ఎక్కించి మళ్ళీ ఫోన్ చేయక్క అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అంటే ఇలాంటి మంచితనము మూర్తి భవించిన మనుషులు కూడా మనలో ఉంటారు. మరి మనలో ఉంటారు అనే దానికంటే మనమందరం కూడా అలా ఉంటాము అనుకుంటే, అందరిలో కూడా మనం ఉందాము అనుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. ఇంకొకటి నా లక్ష్యం ఏంటంటే, చుక్కలు ఎన్నో ఉంటాయి ఆకాశంలో, చుక్కలు ఎన్నో ఉంటాయి, కానీ చుక్కగా మిగిలిపోతే మనకంటూ ఒక సార్థకత లేదు. ఆ చుక్కల్లో చంద్రుణ్ణి నేను కావాలి అని నా యొక్క ఆశ, ఆశయం. నేను ఎప్పుడంగా మా విద్యార్థులకు కూడా అదే చెప్తాను, చుక్కలు ఎన్ని ఉంటాయంటే లెక్క పెట్టలేము టీచర్ అంటే, మరి నువ్వు చుక్కగా ఉంటావా చంద్రుడిగా ఉంటావా అనేసరికి నేను చంద్రుడినే టీచర్, నేను చుక్కను కాదు అంటారు. అంటే అదొకటి. ఇంకొకటి, మనం ఎన్నో పుస్తకాలను చదువుతున్నాం, కానీ మరి ఆ పుస్తకంలో మనకంటూ ఒక పేజీని సృష్టించుకోగలగాలి అని చెప్తుంటాను. అది కూడా మనకంటూ ఒక పేజీని పుస్తకంలో సృష్టించుకోగలిగితే దానికి మించిన సార్థకత లేదు అని నా యొక్క అభిప్రాయము. ఏది ఏమైనా ఈ సభా కార్యక్రమం కొంత లేటుగా అయ్యింది. అయినప్పటికీ దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను సార్. ఇక మాట్లాడాలంటే ఇంకా ఎంతో ఉంది, కానీ సార్ వాళ్ళందరి పరిచయాలు కూడా కొత్త కొత్తగానే అయినాయి. అయినప్పటికీ అవన్నీ చెప్పాలంటే లేట్ అవుతుందనే భావంతో నేను ఒక్కొక్కరి గురించి చెప్పడం లేదు. అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను.